హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను మేతి కీమా చేస్తున్నానండి. మేతి కీమా అంటే మటన్ కీమాలో మెంతికూర వేసి చేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. అయితే మేతికూర కడిగి శుభ్రం చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఒక కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పచ్చిమిర్చి పేస్ట్ వేసానండి. నేను 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఆయిల్లో పచ్చిమిర్చి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత కీమా వేసుకుంటాను. కీమా నేను 350 గ్రాముల కీమా తీసుకున్నానండి. నల్లి బొక్కలు కూడా ఉన్నాయి. బొక్కలు కూడా ఈజీగా ఉడికేస్తాయి, మీకు ఏ డౌట్ అవసరం లేదు. అయితే ఆయిల్లో మంచిగా వేయించిన తర్వాత అల్లము, వెల్లుల్లి, కొత్తిమీర పేస్ట్ మాత్రము ఫ్రెష్గా దంచి వేసుకోవాలండి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఫ్రెష్గానే దంచి వేసుకోవాలి. అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఈ అల్లం కొత్తిమీర పేస్ట్ వేద్దామండి. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న దీంట్లో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటాను. ఒకసారి కలిపేసి ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడరు, రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకోవడమేనండి. వాటర్ వేసిన తర్వాత స్టవ్ మాత్రము మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే నీరేమో దగ్గరకు వస్తుంది, కూర మాత్రం ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుందండి. అయితే ఇందులో నేను ఒక గ్లాసున్నర వాటర్ దాకా వేసానండి. వేసి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ పెట్టుకోవాలండి. 10 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి తీసి చూద్దాం. బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న మెంతికూర వేసుకోవాలండి. నేను పెద్ద సైజు కట్ట తీసుకున్నానండి. మా సోలాపూర్లో మెంతికూర చాలా పెద్ద సైజు, కొత్తిమీర అయిన ఆకుకూరలన్నీ పెద్ద పెద్ద సైజు కట్టలు వస్తాయండి. మన సైడు చిన్నగా దొరుకుతాయి కదా, చూడండి, చూసి వేసుకోండి. మీరు ఎంత కావాలంటే అంత. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా ఏం టేస్ట్లో మాత్రం ఇలా ఎక్కడ తక్కువ కాదండి, చాలా బాగుంటుంది. మూత పెట్టేసి దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. 10 మినిట్స్ అయిన తర్వాత చూసారా, అయితే మెంతికూర వేసిన వెంబడే కలపకూడదండి.
పచ్చిగా ఉంటుంది కదా, చేదు అందులో దిగే అవకాశం ఉంటుంది. కాస్త ఉడికిన తర్వాత కలుపుకుంటే బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకొని మసాలా వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మేతి కీమా రెడీ అండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాగే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. Thank you for watching. Thank you.